హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో లాస్ట్ వీడియోలో అయితే ఏమేమి ఐటమ్స్ పిల్లలు స్కూల్కి తీసుకెళ్ళాలి ఏంటి అన్న వీడియో అయితే చేశాము. ఇప్పుడు అవి ఎలా ప్యాక్ చేయాలి, పిల్లలకి ఎలా ప్యాక్ చేస్తే ఈజీగా తీసుకోగలరు అన్న విషయాన్ని అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నామండి. ఇక్కడ నేను నైట్ డ్రెస్సెస్, నార్మల్ డ్రెస్సెస్, అలాగే బెడ్షీట్లు, టవల్స్, ఇంకా పిల్లలకి కావాల్సిన ఐటమ్స్, జీన్స్, యూనిఫామ్స్ ఇలా అన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఐరన్ చేయించి నీట్గా పక్కన పెట్టానండి. ఇవి ఇప్పుడు ఎలా సర్దుకోవాలి అంటే ఎలా పెడితే పిల్లలకి ఈజీగా తీసుకోగలరు. ఫస్ట్ మనము పిల్లలకి పెట్టేటప్పుడు ప్రతి విషయాన్ని చెప్పాలి పిల్లలకి, ఇది ఇలా పెడుతున్నాం, ఇలా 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 అని చెప్పి అన్నీ కూడా ఫస్ట్ పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనము వాటిని ఎలా సర్దాలి అన్న విషయాన్ని పిల్లల్ని పక్కన పెట్టుకునే పిల్లలకి చెప్తూ మనం సర్దుకోవాలి. ఎందుకంటే మనం బ్యాగ్ అంతా సర్దేశాం నాన్న పెట్టేశాము అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మా అమ్మ సర్దేసింది కదా మనకేముందిలే అనుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు టోటల్లీ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎందుకంటే ఏ బ్యాగ్లో ఏం పెట్టామో వాళ్ళకి చెప్పలేదు మనం. కాబట్టి అన్నీ తీసి అన్నీ చిందరబందర చేసుకొని వాళ్ళకి టెన్షన్ ఎక్కువ అయిపోతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని వాళ్ళకి చెప్పి చూపించి ఇవి ఇక్కడ పెట్టాను నాన్న, ఇవి ఇక్కడ పెట్టాను నాన్న అని చెప్పాలి. ఇక్కడ నేను చూపిస్తున్న యోగా మ్యాట్ చాలా బాగుందండి. లాస్ట్ ఇయర్ తీసుకున్నాం బాబుకి, కాస్ట్ ఎక్కువే పడిండొచ్చేమో కానీ యూస్ఫుల్ అయితే చాలా బాగుందండి. కాటన్ అండి, వాషబుల్, చాలా బాగుంది. 900 ఎంతో చేంజ్ పడిందండి. ఎవరికైనా కావాలి అంటే అడగండి, నేను లింక్ అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడు మొత్తం లగేజ్ ఎలా ప్యాక్ చేయాలి ఏంటి అనేది క్లియర్గా అయితే చూపిస్తాను. అందరూ కూడా బాగా ఆలోచించి నిదానంగా పెట్టండి పిల్లలకి ప్రతిదీ. మనం ఫస్ట్ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నేను లిస్ట్ అవుట్ చేసుకోవాలి, పిల్లలకి ఏం పెట్టాలి అన్నది మనం లిస్ట్ చేసుకోవాలి. కొత్తగా హాస్టల్లో జాయిన్ చేస్తున్న వాళ్ళైతే ప్రతిదీ ఆచితూచి, మేము ఆల్రెడీ బాబుని జాయిన్ చేస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ కొన్ని వస్తువులు అక్కడ ఉన్నాయి, అందువల్ల నేను ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను. ఇంకా కొన్ని వస్తువులు తీసుకెళ్లాల్సి ఉంటుంది, అవి నేను లాస్ట్లో చెప్తాను అవి ఏంటి అని, ఇక్కడ మిస్ అయినవి కూడా. ఓకేనా? వీడియో చివరి వరకు వాచ్ చేయండి. ఎక్కడ ఏం లిస్ట్లో రాయలేదు అన్నది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఓకేనా? లిస్ట్ మొత్తం మీరు ప్యాక్ చేసిన తర్వాత లిస్ట్లో మనము అన్నీ పెట్టామా లేదా అన్నది కూడా ఒకసారి రెఫర్ చేసుకోండి.
పిల్లల్ని పంపడానికి ఇష్టం లేకపోయినా పంపాల్సి వస్తుందండి. చాలా బాధగా ఉంది, కానీ చెప్పుకోలేకున్నాను.
అప్పుడే మళ్ళీ మనం ఏమైనా పెట్టని వాటి ఉంటే అవి క్రాస్ చేసుకొని చెక్ చేసుకున్నామంటే చాలా ఈజీ అవుతుంది, పిల్లలకు కూడా ఎలాంటి టెన్షన్ ఉండదు. ఇదిగోండి, ఈ బ్యాగ్లో మేము నైట్ డ్రెస్సెస్ పెడుతున్నాం నాన్న, నీకు మళ్ళీ దోబీ తెచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ నైట్ డ్రెస్సెస్ సపరేట్గా, నార్మల్ డ్రెస్సెస్ సపరేట్గా, యూనిఫామ్ సపరేట్గా పెట్టుకో అని చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. నైట్ డ్రెస్సెస్, డ్రెస్సెస్ అన్నీ ఒకే బ్యాగ్లో పెడితే వాళ్ళకి చాలా చిరాకుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు అన్నీ దురిగేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకి వేరే మెయింటైన్ చేయడానికి మనం కూడా ఉండము, వాళ్ళకి వాళ్ళే సర్దుకోవాలి. కాబట్టి మనం ఇప్పటి నుంచే వాళ్ళకి ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్న విషయాన్ని నేర్పించామనుకో, వాళ్ళు అలాగే పెట్టుకోవడానికి అలవాటు చేసుకుంటారు. పక్కన వాళ్ళకు చెబుతూ ప్రతిదీ నేను ఇక్కడ ఇది ఇలా పెడుతున్నాను నాన్న, ఇది ఇలా పెడుతున్నాను, నువ్వు కూడా ఇలాగే పెట్టుకో అని చెప్పానండి మా బాబుకి. మా బాబు ఆల్మోస్ట్ కొంచెం నీట్గానే పెట్టుకుంటాడు, బట్ ఒక్కొక్కసారి మాత్రం చాలా లేజీ ఫెలోస్.
కనీసం బెడ్షీట్ కూడా మడత పెట్టుకోరు, అలాంటి పరిస్థితి. కానీ పిల్లల్ని మాత్రం ప్రతిదీ నేర్పించే పెంచాలండి.
బుక్స్ కూడా పెట్టేస్తున్నాను ఇందులో.
మెయిన్ హాస్టల్కి పంపించడం మాకు అస్సలు ఇష్టం ఉండదండి.
ఇక్కడ వచ్చేసి ట్రాలీ, స్పేస్ ఉండదని టవల్స్ అడ్జస్ట్ చేశాను.
ప్రతి తల్లికి కూడా అది చాలా బాధాకరమైన విషయం అండి. హాస్టల్కి పంపించాలంటే ఎంత బాధగా ఉంటుందంటే అంత బాధగా ఉంటుందండి.
సైడ్కి పెట్టేశాను, అంటే బాబు ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఎందుకంటే మళ్ళీ వెయిట్ టవల్స్ పెడతాను అనేసి టవల్స్ పెట్టేసాను.
కానీ కొన్ని అవసరాల కోసం, కొన్ని పరిస్థితుల కొద్దీ హాస్టల్కి పంపించడం తప్పక పంపిస్తూ ఉంటామండి. ఏం చేస్తాం, ఇక్కడ స్టడీస్ బాగలేవండి.
వాళ్ళకి కావాలంటే ఒక టవల్
దూరం పంపిస్తేనే పిల్లలు చదువుకోగలుగుతారు. వాళ్ళకి మనం ఇచ్చే ఆస్తి ఏంటంటే చదువు. కాబట్టి ఆ చదువు కోసం మనము వాళ్ళని దూరం పంపించాల్సి వస్తుంది. కాబట్టి మనసు చాలా గట్టి చేసుకొని హాస్టల్కు పంపించాలి, తప్పదు. అలా ప్రతిదీ పెట్టి ఇక్కడ నేను బెడ్షీట్ పైన పెట్టాను. ఏంటి ఇలా పెట్టింది అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత బాబు తీసి బెడ్ మీద బెడ్షీట్ వేసేసుకుంటాడు. అప్పుడు దాంట్లో only night dresses, towels మాత్రమే మిగులుతాయి. ఇప్పుడు ఒక బ్యాగ్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ బ్యాగ్లో uniforms, normal dresses. Normal dresses ఎక్కువగా అవసరం ఉండవండి పిల్లలకి. ఎందుకంటే ఒక 6 to 7 pairs చాలండి. ఎందుకంటే డైలీ యూనిఫామ్ వేసుకుంటారు, ఈవినింగ్ నైట్ డ్రెస్ వేసుకుంటారు. ఓన్లీ మనం అవుటింగ్ తీసుకెళ్తున్నా అన్న రోజు మాత్రం, లేదా ఏదైనా ఫెస్టివల్ ఉంది, ఏదైనా అకేషన్ ఉంది అన్నప్పుడు మాత్రమే ఎక్కువగా నార్మల్ డ్రెస్సెస్ వాడతారు. లేదా దోబి యూనిఫామ్ తాని రోజు నార్మల్ డ్రెస్సెస్ వాడతారు. కాబట్టి నేను ఇక్కడ ఎక్కువగా నార్మల్ డ్రెస్సెస్ అయితే పెట్టలేదండి, 6 పేర్స్ మాత్రమే పెట్టాను. ఊరికే అవన్నీ ఎక్కువ పెట్టేసామనుకోండి పిల్లలు కన్ఫ్యూజ్ అయిపోతారు, అన్నీ మిస్ చేసుకుంటారు. కావాలి ఏదన్నా అంటే మళ్ళీ ఫెస్టివల్స్ అలాంటివి వచ్చినప్పుడు మనమే కొత్తవి తీసుకెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మళ్ళీ ఇవి అవి అన్నీ కన్ఫ్యూజ్ చేసుకోకుండా ఉండేకి నేను తక్కువే పెట్టానండి ఇక్కడ. ఇంకా యూనిఫామ్స్ అయితే 5 పేర్స్ ఉన్నాయి బాబుకు, కాబట్టి ఎలాంటి టెన్షను లేదు. యూనిఫామ్స్ మ్యాక్సిమం 3 డేస్కి 4 డేస్కి దోబి వస్తూ ఉంటారు, వాష్ చేసుకొని మళ్ళీ తీసుకుని వస్తూ ఉంటారు. అందువల్ల ఎలాంటి టెన్షన్ ఉండదండి. పిల్లలకి ప్రతిదీ చెప్పండి, ఇది ఇక్కడ పెట్టాను, అప్పుడే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. మెయిన్ థింగ్ అండి ఇది. ఎందుకు ఈ అక్క ఎన్నిసార్లు చెప్తుంది అని మాత్రం అనుకోకండి. పిల్లలకు చూపించి పెట్టడం వల్ల ఒక ప్లస్ ఉందండి. కాబట్టి చూపించి వాళ్ళకి ఇక్కడ పెడుతున్నానని చెప్తేనే మనకి ప్లస్, లేదా అన్నీ మిస్ చేసుకుంటారు, ఇది లేదు అది లేదు అని చెప్తూ ఉంటారు. వాళ్ళకి వెతుక్కోవడానికి చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అవి పెట్టలేదు ఇవి పెట్టలేదు అనేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి చూపించి పెట్టామనుకోండి వాళ్ళకి కొంచెమైనా మైండ్ సెట్. ఎందుకంటే పిల్లలు చిన్న వయసులోనే అన్నీ గుర్తుపెట్టుకుంటారండి. మనమైతే కొన్ని విషయాలు మర్చిపోతామేమో కానీ పిల్లలకైతే ఆల్మోస్ట్ మనం చెప్పిన ప్రతి విషయము బాగా గుర్తుంటుంది. కాబట్టి ఇవి ఇలా పెట్టుకో నాన్న, ఇవి ఇలా పెట్టుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని మార్చుకో అని క్లియర్గా చెప్పాను. స్వెటర్ ఎక్స్ట్రాగా పెడుతున్నానండి, ఎందుకంటే వింటర్లో అవసరం అవుతుంది, లేదా వాళ్ళకి ఏసీ క్యాంపస్ అండి, ఒకవేళ అవసరమైతే జలుబు చేసినప్పుడు అలాంటప్పుడు వేసుకోవడానికి ఉంటుందని స్వెటర్. ఒక 2 పిల్లోస్, ఒక పిల్లో వేసుకుంటే ఇంకో పిల్లో ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ దోబి వచ్చినప్పుడు ఆ పిల్లో కవర్ తీసేసి ఈ పిల్లో కవర్ వేసుకుంటారు. ఒక నాప్కిన్ అయితే ఎక్స్ట్రాగా పెట్టానండి పిల్లలకి. ఆల్రెడీ కొన్ని బుక్స్ అన్ని ట్రంక్ అయితే అక్కడ ఉందండి.
బ్లాంకెట్స్ కూడా పెడుతున్నానండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తీసేసుకుంటారు కదా పిల్లలు, అందుకనే పైన పెట్టాను.
కొత్తగా జాయిన్ చేస్తున్న పిల్లలకైతే ట్రంక్ కూడా కావాలండి.
కానీ ఎందుకైనా హాస్టల్కి పంపించడం ఇష్టం లేదండి నాకైతే.
ట్రంక్ మెయిన్ కదా. ట్రంకు పాతకాలం నుంచి మనకు వస్తుంది.
బాబుని వదిలేసి నా ఆలోచనే జీర్ణించుకోలేకపోతున్నాను.
హాస్టల్కి వెళ్తున్నారంటే ముందుగా అనేది ట్రంకు లేదంటే సూట్ కేసు, ఇవి రెండు ఇచ్చి పంపించేవాళ్ళు మనకి.
కానీ
ఇక్కడ ప్రతి ఐటెం సోప్స్ కానీ షాంపూ కానీ పౌడరు, పర్ఫ్యూము, అలాగే బాడీ లోషను ప్రతిదీ పెట్టాలి. అలాగే కొంచెం మెడిసిన్ కూడా, ఇన్హేలరు, విక్స్ అలాంటివి కొన్ని పెట్టాలి. ఎందుకంటే జలుబు చేసినప్పుడు అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం. కొన్ని ఇక్కడ నేను స్నాక్స్ కూడా తీసుకొచ్చానండి పిల్లలకి. ఏంటక్క జంక్ ఫుడ్స్ కూడా పెడుతున్నావా అని అంటారేమో, బట్ ఇవ్వాలి. సడన్గా అవాయిడ్ చేసాము అంటే వాళ్ళు చాలా హర్ట్ అవుతారు. నిదానంగా కాబట్టి అందుకే కొంచెం తెచ్చాను, ఒక 2 లేస్ ప్యాకెట్లు. మిగతావి హెల్దీ ఫుడ్సే తెచ్చిచ్చానండి. అలాగే 2 ఎక్స్ట్రా బ్యాగ్స్ కూడా పెట్టాను. ఎంత అండి నిజంగా నిన్న బాబును వదిలేస్తూ వస్తుంటే అది చెప్పలేనంత బాధ అండి. బాబును వదలడం అనేది నిజంగా ఎవ్వరికి ఇంట్లోంచి పంపించడం ఇష్టం ఉండదండి ఏ తల్లికి కూడా. పిల్లలు అనుకుంటూ ఉంటారు మా అమ్మ వాళ్ళు మమ్మల్ని హాస్టల్లో జాయిన్ చేస్తున్నారు ఎందుకు అని, కానీ అది ఏ తల్లిదండ్రులకి ఇష్టం ఉండదు. కానీ కొన్ని కావాలి అనుకున్నప్పుడు కొన్ని వదులుకోవాలి, తప్పదు. ఇక్కడ ఎక్స్ట్రాగా ఏం రాయలేదంటే బకెట్, మగ్గు ఇలాంటివి నేను న్యూగా జాయిన్ అయిన వాళ్ళు అవి ఎక్స్ట్రా తీసుకెళ్ళాలి. బెడ్, అలాగే పిల్లో కవర్ ఇవి నేను రాయలేదండి లిస్ట్లో. మీరు ఒకసారి చెక్ చేసుకొని మిగతావన్నీ కూడా జాగ్రత్తగా ఏమైనా మిస్ చేసింటే మాత్రం లిస్ట్లో మిస్ అవ్వకుండా అన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే మనం రోజు వెళ్ళము, మేమైతే మంత్లీ వన్స్ మాత్రమే వెళ్తామండి పిల్లలకి. అక్కడ స్కూల్లో కూడా అదే ఉందండి రూలు, మంత్లీ వన్స్ మాత్రమే పిల్లలకి అవుటింగ్ ఇస్తారు. ఎవరికైనా యూస్ఫుల్ అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye అండి అందరికీ.